Welcome to RR News. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించేది లేదని ఎమ్మిగనూరు పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు స్వీకరించి సిఐ వి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ స్పష్టం చేశారు. సమస్యలు ఉంటే నేరుగా తమ దృష్టికి తీసుకురావాలని, పట్టణంలో శాంతియుత వాతావరణానికి భంగం వాటిల్లితే పోలీస్ చర్యలు కఠినంగా ఉంటాయన్న సిఐ హెచ్చరించారు. చట్టపరిధిలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా తమ విధులు ఉంటాయని స్పష్టం చేశారు పట్టణ సిఐ వి శ్రీనివాసులు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసులు. నేను గతంలో కర్నూలు జిల్లాలో సైబర్ పనిచేసేవాడిని. అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇవాళ ఈ ఎమ్మిగనూరు టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. సో పబ్లిక్ అందరికీ మేము అందుబాటులో ఉంటాము. మీకు ఎటువంటి సమస్య వచ్చినా సరే డైరెక్ట్గా కానీ ఫోన్ ద్వారా కానీ తెలియజేస్తే మీకు ఖచ్చితంగా మేము పాజిటివ్గా, స్పాంటేనియస్గా రెస్పాండ్ అయ్యి మీకు సమస్యను తీర్చడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్లో కూడా కొంచెం స్ట్రింజెంట్గానే ఉంటాము. ట్రాఫిక్ విషయంలో కొంచెం కంప్లైంట్స్ వస్తున్నాయి. అవి కూడా వెరిఫై చేసుకుని ఒకసారి ఎంతవరకు అవకాశం ఉంటే వాటిని మనం వెరిఫై చేయడానికి కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. ప్రజలకు అందరికీ మేము అందుబాటులో ఉంటాం కాబట్టి మీకు ఎవరి యొక్క సపోర్ట్ అవసరం లేదు. డైరెక్ట్గా ఎవరైతే బాధ్యతలు ఉంటారో డైరెక్ట్గా వచ్చి, డైరెక్ట్గా హ్యాపీగా ధైర్యంగా వచ్చి మాకు అప్రోచ్ అవ్వచ్చు. మేము దాన్ని పరిశీలించిన తర్వాత లీగల్గా ఎటువంటి యాక్షన్స్ తీసుకోవాలో ఖచ్చితంగా చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని మీకు ఈ యొక్క ప్రెస్ ద్వారా పబ్లిక్కి తెలియజేస్తున్నాం. Thank you. చెప్పాను.